సో ఎప్పట్లాగానే మళ్ళీ పునఃప్రారంభమైనటువంటి బాలియాత్ర అంగరంగ వైభవంగా ఈ ఏడాది కూడా ముస్తాబైపోయింది.
సందర్భం ద్వారా ఎవరో అబ్బాయి దొరికి ఐఫోన్ పోయింది, ఎవరో దొరికినా సరే ఇక్కడ తెచ్చిస్తే వాళ్ళకి అందజేయడం అవుతుంది.
చూస్తున్నారు కదా, శ్రీముఖలింగం మొత్తం కూడా బాలియాత్ర శోభతో శోభామానంగా వెలిగిపోతుందని చెప్పుకోవచ్చు.
కాబట్టి దయించి ఏమనుకోకుండా ఏ ఒక్క పిల్లలు దొరికినా సరే తెచ్చి ఇక్కడ అందజేస్తారని కోరుతున్నాం.
అయితే ప్రస్తుతం ఈ బాలియాత్రకి కర్త కర్మ క్రియ వహించినటువంటి పెద్దలందరూ మనతో పాటు ఉన్నారు.
ఐఫోన్
ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం అసలు ఈ బాలియాత్రకు సంబంధించినటువంటి విశేష విశిష్టత ఏంటి, ఎందుకు ఈ బాలియాత్ర ఎంత ప్రత్యేకమైంది, మళ్ళీ ఎందుకు పునఃప్రారంభించారు. ఇలా చాలా ప్రశ్నలు మనందరికీ తెలియవు, ఆన్సర్స్ తెలియవు కాబట్టి మనం ప్రశ్న అడుగుదాం, వాళ్ళ నుంచి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీరు ఇక్కడ సర్పంచ్గా ఉన్నారు. అసలు ఈ బాలియాత్ర శ్రీముఖలింగం అంటేనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. బాలియాత్ర కోసం మేము చాలా విన్నాము, కానీ మళ్ళీ పునఃప్రారంభించడం మీకు ఎలా అనిపిస్తుంది?
స్వామియే శరణమయ్యప్ప, ఓం నమ శివాయ. ఇది గత సంవత్సరం నుంచి కొంతమంది ప్రముఖులు మా గ్రామం నుంచి, అంటే మా గ్రామం కోసం తెలుసుకొని ఇక్కడ శివాలయం టెంపుల్ ఉందని ఈ ఆనవాళ్ళు తెలుసుకొని ఒక పుస్తకం ద్వారా అది బయటకు వచ్చింది బాలియాత్ర అని. ఎప్పుడో పూర్వం చేసేవారు, మహాసముద్రం నుంచి కటక్ వరకు, గోదావరి నది వరకు అది పుస్తకాల్లో ఉన్నాయి. అది చూసి గత సంవత్సరం నుంచి కొంతమంది పెద్దలు, ప్రముఖులు, జిల్లాలోనున్న ప్రముఖులు, బయట వాళ్ళు ఉన్న ప్రముఖులు వచ్చి మా గ్రామాన్ని పెద్దలు కలిసి ఈ కార్యక్రమం చేద్దామని చెప్పారు. గత సంవత్సరం నుంచి పునఃప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం చాలా అద్భుతంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అద్భుతంగా జరుగుతుందని మేము ఆలో మేము అనుకుంటున్నాము. మరి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, ఈ గ్రామ కమిటీ మరియు ఈ బాలియాత్ర కమిటీ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంను జయప్రదం చేయడానికి ఒక పది రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గ్రామం తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలని, రాష్ట్ర పండుగగా చేయాలని మరి కోరుకుంటున్నాం ప్రభుత్వం తరపున.
హలో, ఇక్కడ ఐఫోన్ పోయిందండి ఒక అతనిది. మీకు ఎవరికైనా దొరికితే ఇక్కడ తెచ్చి స్టేజ్ మీదకి అందజేయాలని చెప్తున్నాం, కోరుతున్నామండి. దయించి.
అలాగే ఇక్కడ ప్రభుత్వం తరపున మరియు అదే ఏ పార్టీ, ప్రతి ఒక్క పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమం వాళ్ళ అదే రాష్ట్ర పండుగ చేయాలని వాళ్ళ దృష్టిలో పెడతాము. పెట్టి నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి రాష్ట్ర రాష్ట్ర పండుగగా చేయాలని మేము అను చేస్తారని అనుకుంటున్నాం. ఆల్రెడీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది, మినిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి త్వరలో ఈ కార్యక్రమం అదే రూపుమాపుతుందని చెప్పే రూపుతాలుతుందని కోరుకుంటున్నాము. అలాగే కోన రవికుమార్, ఇక్కడ ఎమ్మెల్యే రమణమూర్తి గారు కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగ చేయాలని వాళ్ళకి మేము వేడుకుంటున్నాము. మరియు ఈ కమిటీ సభ్యులు చాలామంది, అంటే మా గ్రామం కాకుండా బయట నుంచి గ్రామాలకు ఎక్కువగా ఇది ప్రయారిటీ చేసుకున్నారు. అంటే మాకు అంటే మా గ్రామం మేము చెయ్యాలని ఉంటుంది, కానీ మేము మేము ఎలా చేయాలని మాకు ఐడియా లేదు. బట్ వాళ్ళు వచ్చి ఇలా చెయ్యాలండి, ఇలా చెయ్యాలండి, ఇలా చేస్తే మన గ్రామ అభివృద్ధి బాగుంటుంది, ఈ పండగ చాలా దీనిగా చేస్తుంది. హార్నిస్లు కష్టపడి మరి మన బొడ్డేపల్లి శ్రీరాములు గారు అవనండి, మన సోర బాలకృష్ణ గారు కానీ, నేతాజీ కానీ కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని చాలామంది నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు తెలియలేదు కాబట్టి నాయుడు గారు, మన మా అదే కాలింగ్ చైర్మన్ అయిన రోణం కృష్ణనాయుడు గారు, మన జిల్లా చైర్మన్ గారు, అతను కూడా నిత్యం అందుబాటులో ఉంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కోలి సూర్యం గారు, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి, మీ అంటే బాలియాత్ర కోసం మేము చాలా విన్నాము, బట్ ఒకప్పుడు మనం చూస్తే కళింగ రాజ్యానికి రాజధానిగా ఇది శ్రీముఖలింగం విరజిల్లింది. ఇక్కడ నుంచి కూడా మనకి బాలియాత్ర అనేటువంటిది అప్పట్లో చాలా ఘనంగా జరిపేవాళ్ళు. అసలు ఈ బాలియాత్ర వెనుక ఉండేటటువంటి ఉద్దేశం ఏంటి?
నేను మాట్లాడతాను నేను మాట్లా నేను మాట్లాడతాను బిజీగా ఉన్నాను.
జై బాలియాత్ర. ఈ బాలియాత్ర అనేది క్రీస్తు పూర్వం నుంచి కూడా ఇక్కడ మన ఒక రకమైనటువంటి సాంప్రదాయాలతో, కట్టుబాట్లతో, అన్ని రకాల ఉన్నటువంటి కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాల వారు ఉన్నటువంటి కళింగ రాజ్యానికి రాజ్యంగా ఉన్నటువంటి ఈ శ్రీముఖలింగం మొదట్లో ప్రసిద్ధి చెందింది.
హలో, గౌరవ పెద్దలు మాజీ జలుమూరు మండల పార్టీ అధ్యక్షులు బగ్గు రామకృష్ణ గారు ఈ బాల్యయాత్ర కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
అశోకుడికును కళింగులకి యుద్ధం జరిగిన తర్వాత ఇది కొంత మరుగుపడింది. అప్పట్లో ఈ బాలియాత్ర అని ప్రాధాన్యత రావడానికి కారణం ఏంటంటే అప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఇక్కడ పండిన ముడి సరుకుల్ని సముద్ర మార్గం ద్వారా, నదుల ద్వారా ఇతర దేశాలకి, ఆ ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్ళి వాళ్ళు దిగ్విజయంగా వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారం నుంచి తిరిగి రావాలని వారి సతీమణులు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మధుకేశ్వర స్వామిని, ఎందుకంటే సో స్వయంభూ ఈ ఈశ్వరాలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి వాళ్ళు క్షేమంగా రావడానికి కార్తీక పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి పూజ చేసి వాళ్ళ తాలూకా ఆరోగ్యం మంచిగా ఉండి తిరిగి రావడం కోసం ఈ నదిలో ఈ దీపోత్సవం, దీపాలు వదిలి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే సర్వే జన సుఖినోభవంతు, అందరూ జనాలు కూడా సుఖంగా ఉండడం కోసం అప్పుడు ప్రజలు కష్ట సుఖాలతో సు కష్టాలు పోయి సుఖాలతో ఉండడానికి ఈ యాత్ర తాలూకా ప్రాధాన్యత.
ఈ బాల్యయాత్ర కమిటీ వారు ప్రత్యేకంగా ఆయన్ని గౌరవించడం కోరుతున్నాం. గౌరవ పెద్దలు మన అచ్యుతాపురం వాస్తవ్యులు జలుమూరు మండలం మాజీ మండల అధ్యక్షులు బగ్గు రామకృష్ణ గారిని ఆహ్వానం సుస్వాగతం. అలాగే బలగ ప్రవీణ్ గారు కూడా స్వాగతం సుస్వాగతం.
ఇది చాలా కాలం మరుగుపడింది. ఈ అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాతను అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ, తర్వాత ఏర్పడినటువంటి నార్థన్ స్టేట్స్ కానీ, ఏదైతే కళింగ రాజ్యంగా ఉన్న కళింగ ప్రదేశ్ని Andhra Pradesh గా మార్చారు.
స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
అవి కొన్ని హిస్టారికల్గా తీస్తే చాలా దాని మీద ప్రాచుర్యత ఉంది. అవి ఈ మధ్య అన్నీ కూడా మన ఇక్కడ ఉన్నటువంటి చాలామంది రచయితలు, ప్రముఖులు కూడా దాని చరిత్రను ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఈ బాలి యాత్రను వెలుగులోకి తెచ్చి ఈ పూర్వం తాలూకా మన ఈ కళింగ ఆంధ్ర తాలూకా చరిత్రని మళ్ళీ ప్రజల్లోకి తీసుకొస్తూ అప్పుడున్న కట్టుబాట్లకును ఆచార సాంప్రదాయాలు గుర్తు తెస్తూ మళ్ళీ ఈ కళింగ ఆంధ్ర అనేది మళ్ళీ ఒక రకమైనటువంటి భవిష్యత్తులో మంచిగా ఉండడానికి ఈ యాత్రను మళ్ళీ ప్రజల్లో తీసుకొచ్చి ఈ పే ఈ యాత్ర ద్వారా మళ్ళీ ప్రజల్లో చైతన్యం తేవడానికి ఈ యాత్ర తాలూకు ముఖ్య ఉద్దేశంగా.
సో అయితే గతంలో అంటే లాస్ట్ ఇయర్ కూడా యాత్రని మళ్ళీ పునఃప్రారంభించారు. ఇది సెకండ్ ఇయర్ అని చెప్పుకోవచ్చు పునఃప్రారంభించిన తర్వాత.
సెకండ్ ద్వితీయ సంవత్సరం
సో ప్రజల్లో రెస్పాన్స్ ఎలా ఉంది? ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు కానీ డివోటీస్ కానీ ఎట్లా ఫీల్ అవుతున్నారు?
రెస్పాన్స్ రెస్పాన్స్ చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. అందుకు ఉదాహరణ ఈ యాత్ర తాలూకు ప్రాధాన్యత తెలిసి ఈరోజు మధ్యప్రదేశ్ నుంచే ఒక బ్యాచ్ ఒక ఇరవై మంది యాత్రికులు కూడా వచ్చి సందర్శించారు. వాళ్ళు చాలా ఉత్సాహంతో ఈ నెట్లో చూసి దీని తాలూకు ప్రాధాన్యత తెలుసుకోవడానికి ప్రత్యేకించి వచ్చారు. ఈరోజు దర్శనం కూడా చేసుకున్నారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు.
Okay, sir మీరు చెప్పండి, అసలు పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు అంటున్నారు. సో మళ్ళీ పునః అప్పట్లో చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఒక యాత్ర, ముఖ్యంగా ఇది పితృతర్పణ ప్రధానం ఇందులో అని చెప్పి చాలా వరకు వింటున్నాం. సో అయితే దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కథలు కూడా ఉన్నాయి, హిస్టరీస్ కూడా ఉన్నాయి. మీకు తెలిసినటువంటి హిస్టరీ ఏంటి?
బాలియాత్ర అనేది కళింగుల అంటే కళింగ అంటే మహానది నుంచి రాజమండ్రి వరకు ఉన్న టోటల్ ప్రాంతం అంతా కూడా కళింగ. ఒకానొకప్పుడు గంగానది నుంచి కృష్ణానది వరకు కూడా ఈ కళింగ యాత్ర అనేది కళింగ దేశం విస్తరించింది. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మనం కళింగ అంటాం. కళింగ అంటే it is not a caste, it is a tribe. అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే కళింగ అనేది ఒక జాతి. ఇక్కడ ఈ కళింగలో కళింగ, కమ్మరి, కుమ్మరి, కాపు, వెలమ అందరూ కలిపే కళింగ, కళింగ ట్రైబ్. కాబట్టి ఇది అందరి యాత్ర, అందరి తాలూకు యాత్రని ముందుగా అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అడిగారు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారని చెప్పేసి. ఈరోజు ఐదు రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చారు. మధ్యప్రదేశ్, ఒడిశా, ఇంకా నార్థన్ స్టేట్స్ నుంచి, అలాగే ఉత్తరాంధ్ర నుంచి చూసుకున్నట్లయితే చీపురుపల్లి నుంచి కూడా నాలుగు ఐదు వ్యాన్లు కట్టుకొని లేడీస్ వచ్చారు. అంటే ఇది ఈ వేళది కాదు, దాదాపుగా పన్నెండు రెండు క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై ఆరులో కళింగ యుద్ధం జరిగిందంటే అంతకు ముందు నుంచే యాత్ర ఉంది. అశోకుడు మన మీద యుద్ధం చేసినప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే ఒక లక్ష సైన్యం మగధ, పదివేల సైన్యం కళింగ, ఒక్క రోజులో యుద్ధం అయి అయిపోద్దని అనుకున్నాడు ఆయన. కానీ దాదాపుగా ఆరు నెలల వరకు యుద్ధం జరిగింది. ఆయన గెలిచాడని కొందరు అనుకుంటున్నారు, కానీ చరిత్రకారులుగా మేమేమంటున్నామంటే he is not the winner, Kalinga is winner. ఎందుకంటే ఆయన బౌద్ధం స్వీకరించాడంటే ఎలా స్వీకరించాడు? గెలిచి స్వీకరించాడా? రాజ్యం వీరభోజ్యం కదండి, రాజ్యం వీరభోజ్యం, గెలిచిన వాడు రాజ్యం పరిపాలిస్తాడు కానీ బౌద్ధం ఎందుకు స్వీకరిస్తాడు? మేమేమంటున్నామంటే కళింగులే ఆయన్ని బౌద్ధ మతానికి మార్చివేశారు. అది కళింగుల ఘనత. అంటే ఈ బాలియాత్ర ఎప్పుడు వచ్చింది? ఆ రోజున అశోకుడు గెలవలేక వెనక్కి నక్కి వెళ్ళిపోయినప్పుడు ఇంక యుద్ధం అయిపోయిందని చెప్పేసి ఈ కళింగ ప్రజలు వాళ్ళ పూర్వాచారమైనటువంటి బాలియాత్రని కార్తీక పౌర్ణమి స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వీరులు, యువకులు, ప్రజలంతా కూడా బాలి ద్వీపానికి తమ ముడి సరుకుల్ని, బియ్యం, ఎరువు దంతాలు, లవంగలు ఇక్కడ ఏవైతే పండుతాయో అవన్నీ నావల్లో ఎత్తుకొని ఆ బాలి ద్వీపానికి చేరుతారండి. అక్కడి నుంచి సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్కి అంటే Indonesia, Jakarta, Bali, Ceylon, Singapore, China, ఇలాగా ఫిలిప్పీన్స్, బర్మా, ఈ అన్ని దేశాలకు కూడా నౌకల్లో వెళ్ళి వస్తారు. అంటే కార్తీక పౌర్ణమి రోజు ప్రారంభమయ్యి మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు ఈ పీరియడ్లో వెళ్ళి వచ్చేటప్పుడు సముద్ర జీవుల దాడుల వల్ల కానీ, తుఫాన్ల వల్ల కానీ, అనేక రకాలైన అవాంతరాల వల్ల అనేక మంది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా వెళ్ళిన వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని చెప్పేసి తమ భార్యలు పిల్లలు ఇక్కడ శ్రీముఖలింగంలో, శ్రీముఖలింగం అంటే మీరు ఇంకా ఇక్కడే ఎందుకు జరపడానికి వచ్చినాయి సార్, ఇది కళింగ నగర్, ఒకప్పుడు కళింగ రాజధాని ఇది. ఖారవేలుడు రాజు అయిన తర్వాత, రాజ్య విస్తరణ అయిన తర్వాత అక్కడ కటక్ తీసుకువెళ్ళారు. కటక్ కూడా ఎక్కడి నుంచి వచ్చిన పేరు కాదు, నగరి కటకం ఇక్కడే ఉంది. ఈ నగరి కటకం పేరే కటక్గా పెట్టారు. అంటే అప్పుడు బాలియాత్ర అక్కడ షిఫ్ట్ అయింది. అందువల్ల ఈ ఆచారం మరుగున పడింది తప్పిస్తే ఇది పూర్తిగా ఆగిపోలేదు. కానీ మీకు
సార్, కానీ మనం చూస్తే ఒడిస్సా కానివచ్చు, మీరు చెప్పినట్టు కటక్ కానివ్వండి, అక్కడంతా కూడా ఎక్కడ అవంతరాలు లేకుండా ఇప్పటికీ కూడా బాలియాత్రని బాగా చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి మళ్ళీ పునఃప్రారంభించారు. గ్యాప్ రావడానికి కారణం ఏంటంటారు?
మంచి ప్రశ్న అడిగారండి. మన బేసిక్గా మనం ఆంధ్రులం కాదు, కళింగ మీన్స్ కటక్ నుంచి మనం ఇటు దిగుమతి అయ్యాం. కావాలంటే చరిత్రకారులు ఇక్కడ ఇంకో చరిత్రకారులు పక్కన ఉన్నారు. కటక్ నుంచి దిగుమతి అయ్యాం మనం. అంటే మనం ఒరిస్సా విడిపోయినప్పుడు బేసిక్గా ఇది మద్రాసు ప్రావిన్స్లో ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒరిస్సా విడిపోయింది. విడిపోయినప్పుడు ఏమైంది, కోరాపుట్, గంజాం, రాయగడ అండ్ జిరంగి ఈ నాలుగు జిల్లాలు ఒరిస్సాలో ఉండిపోవడం అయింది. ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, రాజమండ్రి, ఇంక్లూడింగ్ పశ్చిమ గోదావరి కూడా జంగారెడ్డిగూడెం వరకు ఇవి ఆంధ్రాలో కలపడమైంది. ఇలా ఆంధ్రాలో కలపడడం వలన ఎప్పుడైతే కలపడ్డామో ఈ కళింగలు ఆంధ్రులుగా మారిపోయారు, ఆంధ్రీకరణ జరిగింది, మన చరిత్ర సంస్కృతి వైభోగం మర్చిపోయారు. అయితే యాత్రను మర్చిపోలేదు, బాలియాత్రని పేరు మర్చిపోయారు. మా తాతగారు మా గ్రామంలో సూర్యతాతను ఒక వ్యక్తి ఉండేవారు. బర్మా రంగూన్ వెళ్ళి వ్యాపారం చేసుకొని పది అంటే ఇరవై ముప్పై ఎకరాలు కొన్నారు అప్పట్లో. అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ మా నాయనమ్మ వచ్చి ఇక్కడే వదిలేవారు తెప్ప తెప్పలు. అంటే వందేళ్ళు, నథింగ్ బట్ వందేళ్ళు, వందేళ్ళ వరకు ఈ ఆచారం కొనసాగింది. బట్ బాలియాత్రను పేరు మర్చిపోయారు. కాబట్టి ఒక చరిత్రకారుడిగా కళింగ ప్రాంతం పట్ల అభిమానం ఉన్న వ్యక్తిగా మేమేమంటున్నామంటే ఈ యాత్రని పునర్ పునర్జీవం, ఇది ఒక సాంస్కృతిక పునర్జీవన ఉద్యమంగా మేము భావిస్తున్నాం. ఎప్పుడైతే మన చరిత్ర మన సంస్కృతి మనం తెలుసుకుంటామో అప్పుడు మన ప్రాంతానికి పూర్వవైభవం వస్తుందని చెప్పేసి మా రాష్ట్రం మళ్ళీ కళింగ ప్రదేశ్గా మళ్ళీ ఒక కలిసికట్టు ఒక ఫీలింగ్ మళ్ళీ ఏర్పడుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అందువల్లనే ఇక్కడ కాస్త మరుగున పడింది. ఇప్పుడు కటక్లో పదిహేను రోజుల పాటు గవర్నమెంట్ బొయిటా బంధన్ బలిజాత్ర పేరు మీద జరుపుతూ ఉంది స్టేట్ ఫంక్షన్గా. సౌ సౌత్ ఈస్ట్ ఏషియాలో ఏషియాలోనే the biggest festival జరుగుతూ ఉంది అక్కడ. అదే అలాగే ఇప్పుడు భువనేశ్వర్లో ప్రారంభించింది, వన్ వీక్ డేస్ జరుపుతూ ఉంది. అంటే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని కటక్ అంటే ఒడిశా వాళ్ళు బాగా ఓన్ చేసుకున్నారు కళింగ సంస్కృతిని. బట్ మనం ఎప్పుడైతే ఆంధ్రాలో కలిసిపోయామో మన సంస్కృతి కాస్త మర్చిపోయాం. అది మర్చిపోకుండా ఉండడానికే మన ప్రాంతము, మన ప్రాశస్త్యము, మన ఉనికి, మన సంస్కృతి గుర్తు చేయడం కోసమే మన ప్రజల్లో ఈ సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించామని మీ అందరికీ కూడా గవర్నమెంట్కి, ఆ పత్రికా విలేకరులకి, సోదరులకి, మిత్రులకి, అన్ని రంగాల నాయకులకి, ప్రజలకి మేము పత్రికాముఖంగా తెలియజేసేది ఏంటంటే ఇది అందరి యాత్ర, కళింగ బాలి యాత్ర, కుల యాత్ర కానే కాదు. కళింగ యాత్ర అంటే ఒక ప్రాంతం యాత్ర. That's all. Thank you very much.
చెప్పండి.
సార్ చెప్పండి, అసలు ఈ బాలియాత్రకు సంబంధించి అంటే మేము బాలి అన్న టూరిస్ట్ ప్లేస్ కోసం విన్నాము, అది చాలా ఫేమస్. బట్ ఈ బాలియాత్ర శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటి వరకు వినలేదు, లాస్ట్ ఇయర్ విన్నాము. ఈ జనరేషన్ వాళ్ళకి కొత్తనే చెప్పుకోవచ్చు. సో మీరు యాత్ర కోసం ఏం చెప్తారు?
కరెక్ట్ అండి. బాలి అనేది ఒక ద్వీపం. ఇప్పటికే బాలి ఉంది. ఆ ద్వీపంలో మీరు విన్నట్టు అది విహారయాత్ర కేంద్రంగా ఉంది. కానీ ఈ బాలి అనే దీవికి ఇక్కడి నుంచి ప్రజలు ఇక్కడుండే ఇక్కడ పండించే పంటలైతేనేమి, ఇక్కడ ఎగుమతులైతేనేమి, ఇవన్నీ కూడాను ఇండోనేషియా పైగా శ్రీలంక, ఇండోనేషియా, మలేషియా పైగా బాలి ద్వీపానికి చేరేవారు. ఈ బాలి ద్వీపానికి ఎక్కడి నుంచే ఎందుకు చేరేవారంటే ఇక్కడి నుంచే ఎందుకు చేరేవారంటే దానికి ఒక రీజన్ ఉంది. యాక్చువల్గా నగరి కటకం, మన రాజధాని కళింగుల రాజధాని నగరి కటకం, నాట్ శ్రీముఖలింగం. శ్రీముఖలింగంలో ధనాగారం ఉండేది. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పండించిన పంటలు అవన్నీ కూడా ఈ ధనాగారంలో ఉంచేవారు. ఉంచిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజున, ఎందుకంటే కార్తీక పౌర్ణమి వచ్చిన తర్వాత పదిహేను రోజుల వరకు లైటింగ్ ఉంటుంది, చంద్రుడి తాలూకు కాంతి ఉంటుంది. కాబట్టి అప్పట్లో ఇప్పుడు టెక్నాలజీ లేదు, రాడార్స్ లేవు, లైట్ హౌస్లు లేవు. కాబట్టి వీళ్ళు ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు వెలుగుండాలి కాబట్టి ఇక్కడ నుంచి పడవలు బయలుదేరేవి. అయితే ఈ దీపాలు ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే వీళ్ళు వెళ్తున్న త్రోవలో ఈ నదీ తీరాలకి సైడ్కి ఈ బోట్స్ అనేవి వెళ్ళిపోకుండా కొట్టుకుపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఆచారంగా ఆ రోజు దీపాలు పెట్టాలని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ప్రతి ఊర్లో మహిళలు అనేది దీపాలు పెడితే ఇది ఒక లైట్ హౌస్, ఇక్కడ ఒక ఊరు ఉంది, ఇక్కడ గట్టు ఉంది, మన బోట్స్ గుద్దుకోకూడదు, తెప్పలు పడిపోకూడదు అని చెప్పి సెంటర్లోంచి వెళ్ళేవారు అనమాట. అది ఈ దీపాలకు ఉండేది. ఆ బాలి అనే ద్వీపానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుంటూ సురక్షితంగా రావాలని మహిళలందరూ కార్తీక పౌర్ణమి రోజు స్టార్ట్ చేసి పదిహేను రోజుల వరకు ఈ కార్యక్రమం చేసేవారు. ఇక్కడ నుంచి నగర కటకం నుంచి రాజధాని కటక్ మారింది. అక్కడ రాజధాని అయింది. అక్కడ రాజధాని అయిన తర్వాత అక్కడ మళ్ళీ ఈ ఆచారం మొదలెట్టారు. ఇక్కడ నుంచి ఆగిపోయి బోట్స్ వెళ్ళటం. మీకు లాజిక్ తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ నగరకటం నుంచి కటక్ అనేది రాజధానిగా మారిపోయిందో, ఇక్కడ ధనాగారంలో మొత్తం సరుకులు మరి రావటం మానేసి అక్కడ మొదలెట్టారో అక్కడ ఈ సంస్కారం, ఈ సంస్కృతి మొదలెట్టారు. మీ క్వశ్చన్లకి అన్నిటికీ సమాధానం. అయితే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయించి చేసిన ఈ కమిటీ వారికి, తర్వాత మన కలెక్టర్ గారు, తర్వాత డిఆర్ఓ గారు, నమస్తే సార్, తర్వాత మన ఎస్పీ గారికి, రక్షణ కల్పించిన ఎస్పీ గారికి, అందరికి కూడా పేరు పేరున మా కళింగ సంక్షేమ సేవా సంఘం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ నగర ఈ ఈ శ్రీముఖలింగం అధ్యక్షులు గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడున్న కమిటీకి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. డాక్టర్ సూర్యం, ప్రెసిడెంట్, కళింగ సంక్షేమ సేవా సంఘం. Thank you.
Sir మీరు చెప్పండి, మీరు బాలియాత్రకు సంబంధించి మీరేం చెప్తారు?
జై బాలియాత్ర, జై జై బాలియాత్ర. ఇది చాలా ప్రాచీనంగా అందరూ చెప్పారు.
ఎక్కడున్నావు?
ప్రాచీన కాలంలో మరుగున పడిపోయినటువంటి సంస్కృతిని మళ్ళీ మనం పునః పునఃస్థాపిస్తున్నాం, మళ్ళీ మనం స్టార్ట్ చేస్తున్నాం కొత్తగా.
ముఖలింగంలో ఉన్నావు, శ్రీముఖలింగంలో వచ్చేస్తారు. ఇటు ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
చాలా రోజుల నుంచి మరుగున పడిపోయి ఉంది కాబట్టి. కానీ దీనికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. గతసారి ఓన్లీ ఈ కమిటీ మెంబర్సే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళారు. ఈసారి కలెక్టర్ గారు, తర్వాత ప్రభుత్వ యంత్రాంగం అంతా ముందుకు వచ్చి చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ముందుగా మా కమిటీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, పోలీసు వారు, తర్వాత రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా, తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తాయనేసి వారికి మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము అపీల్ చేసుకున్నది ఒకటే గవర్నమెంట్కి, దీన్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి దీన్ని ఇంకా కొద్దిగా ప్రాచుర్యంలోకి తీసుకొని రావాలని మనసా వాచా కర్మణ మేము కోరుకుంటున్నాం మా కమిటీ తరపున.
గౌరవ పెద్దలు డాక్టర్ రామ్మూర్తి గారు ఈ బాల్యత కార్యక్రమానికి వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you so much.
కమిటీ వారు గారు, మాధురి గారు ఈ కార్యక్రమానికి వచ్చారు.
చెప్పండి, దీనికి అధ్యక్షులుగా ఉన్నారు. సో అసలు ఈ బాలియాత్రకు సంబంధించి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి గ్రామ కమిటీ వారు స్వాగతం పలకాలని కోరుచున్నాం.
బాలయాత్ర చేయడం అనేది స్త్రీలకి ఒక ఉత్సాహం, కార్తీక పౌర్ణమిలో ఉత్సాహం, ఒక ఒక ఆప్యాయత, భర్త మీద ఉన్న గౌరవానికి అన్నీ మంచి జరుగుతుందని నా ఉద్దేశంతో చెప్తున్నాను.
గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ వారు దువ్వాడ శ్రీను గారు.
మంచిదంటారా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం?
మళ్ళీ పునఃప్రారంభించాం. ఇది త్రూఅవుట్ మన స్టేట్లో కూడా ఇది ఆర్గనైజ్ చేద్దామని. అలాగే నాగ ఈసారి నాగ తొమ్మిది నదుల్లో కూడా మా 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 అధ్యక్షుల వారు చెప్తారు, తొమ్మిది నదుల్లో కూడా మనం చేయాలి. నెక్స్ట్ ఇయర్ తొమ్మిది నదుల్లో చేద్దామని మా అభిప్రాయం. Thank you.
So చూస్తున్నారు కదా, ఏదేమైనా సరే బాలియాత్రతో ఒక్కసారిగా శ్రీముఖలింగం అంతా కూడా చాలా శోభామానంగా వెలిగిపోతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మర్చిపోయినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఇప్పుడు ఉండేటటువంటి ప్రజెంట్ జనరేషన్కి పరిచయం చేయడం కోసం మళ్ళీ ఈ బాలియాత్రను అయితే ప్రత్యేకంగా దృష్టి పెట్టి మళ్ళీ జరిపిస్తున్నామని చెప్తున్నారు. అంతేకాదు మనకి ఇప్పటికే తెలుసు, కటక్ కానివ్వండి, భువనేశ్వర్, ఒడిస్సా అటు సైడ్ అంతా కూడా బాలియాత్రని వారం రోజులు, పదిహేను రోజులు ఎవరికి తగ్గట్టు వాళ్ళు జరుపుకుంటారు. అయితే ఇక్కడ ఆ కళింగ రాజ్యం కాస్త Andhra Pradesh గా మారిపోయిన తర్వాత బాలియాత్ర చరిత్ర ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి తెలియక చాలా వరకు కూడా బాలియాత్ర ఇక్కడ జరుపుకోలేదని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆ చరిత్రను పునః పరిశీలించడం కోసం, అదేవిధంగా మన చరిత్ర యొక్క ఆనవాళ్ళని మళ్ళీ ఇప్పుడు ఉండేటటువంటి ప్రజెంట్ జనరేషన్ కూడా పరిచయం చేయడం కోసం ఈ బాలియాత్రను అయితే పునః ప్రారంభించాము అంటున్నారు. అయితే గత ఏడాది నుంచి పునః ప్రారంభించినటువంటి బాలియాత్ర లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బెటర్గా చేసుకున్నాము అంటున్నారు. ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ తొమ్మిది నదుల్లో కూడా ఈ బాలియాత్రను జరిపేటటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాము అని చెప్తున్నారు. మరి ఈ బాలియాత్ర మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.